బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ కార్పొరేటర్ల విలేకరుల సమావేశం నిర్వహించారు.
కార్పొరేటర్లందరము కూర్చొని ఎల్లుండి జరగబోయే మీటింగ్, ఈ మీటింగ్లో ముఖ్యంగా బడ్జెట్ బడ్జెట్ గత సంవత్సరం ఎంత బడ్జెట్ ఇచ్చిండ్రు, ఈ సంవత్సరము ఎంత పెంచిండ్రా తగ్గించిండ్రా, దానిపైన చర్చించి రేపు మేము గవర్నమెంట్ని మేయర్ గారిని నిలదీయబోతున్నాం. అదేవిధంగా ఇవాళ నగరంలో ఎన్నో సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి ప్రజలకు. ఈ గవర్నమెంటు, గత గవర్నమెంటు కూడా ఎన్ని సమస్యలు ఎన్ని సమస్యలు సమస్యలున్నా పరిష్కరించలేదు. ఇంకా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా ప్రజలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఎలక్ట్రిసిటీ అయితే ఏమండి, ఇవాళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో స్టాఫ్కు ఆరు నెలల నుండి జీతాలు ఇవ్వకుండా స్టాఫ్ పనికి రావడం లేదు, వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. ఏ గల్లీలో పోయినా ఇవాళ చీకటి, ఒక లైట్ కూడా వెలుగుతలేదు. కొత్త ఉన్న కొంచెము స్టాఫ్కు కూడా కొత్తగా మెటీరియల్ ఇస్తలేరు, ఆ పనులేం జరుగుతలేవు. అలాగే సివరేజ్ కానివ్వండి, వాటర్ లైన్ కానివ్వండి, ఇవాళ ఏదైతే ఇంజనీరింగ్ సెక్షన్లో ఈ రోడ్స్ వేసే కాంట్రాక్టర్ ఉన్నారో గత కొన్ని సంవత్సరాల నుండి కూడా ఆ ప్రభుత్వం కూడా వాళ్లకు చాలా డి బకాయిలు బాకీ ఉన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా వాళ్లకు బిల్స్ ఇస్తలేరు. ఎందుకంటే ఈ చిన్న చిన్న కాంట్రాక్టర్స్ ఏదైతే మా వాళ్ళల్లో చిన్న చిన్న రోడ్లే కానివ్వండి, డ్రైనేజ్ వర్క్సే కానివ్వండి చేసేవాళ్ళు చిన్న కాంట్రాక్టర్లు, వాళ్ళు అక్కడో ఇక్కడో అప్పులకు తెచ్చుకొని పనులు చేసి ఇవాళ వాళ్ళు బిల్లు రాకుండా వాళ్ళ అప్పు తెచ్చుకున్న దగ్గర సౌకర్యం వాళ్ళు వేధించడము, వాళ్ళు భయాందోళనకు గురవుతూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నిటి సమస్యల మీద రేపు మేము జనరల్ బాడీలో మేయర్ని కానీ గవర్నమెంట్ కానీ నిలదీయాలని మేము ఇవాళ మీటింగ్ జరుపుకున్నాము. అలాగే ముఖ్యమైన ఒక విషయం, మా హైదరాబాద్లోని గోషామహల్ కాన్స్టిట్యున్సీలో ఉస్మానియా హాస్పిటల్, ఆ ఉస్మానియా హాస్పిటల్ని తెచ్చి గోషామహల్ పోలీస్ గ్రౌండ్లో వేయాలని ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. కానీ అదే ఉస్మానియాలో బ్యాక్ సైడ్ ఏదైతే కోల్సవాడికి ఆనుకొని ఇంకా కూడా ఏడు నుంచి తొమ్మిది ఎకరాల ల్యాండ్ ఓపెన్గా ఉన్నది. గతంలో మన ఈటల రాజేందర్ అన్న కానివ్వండి, harishrao కానివ్వండి, వీళ్ళు మంత్రులుగా ఉన్నప్పుడు కూడా అక్కడ కొత్త బిల్డింగ్లకు శంకుస్థాపన చేసిపోయినరు. ఇంతవరకు కూడా ఒక ఇటుక కూడా అక్కడ పెట్టలేదు. అది ఉన్నది. ఇక్కడ చాలా ఇప్పుడు గోషామహల్ గ్రౌండ్కు చుట్టుముట్టు చిన్నగా ఇరుకైన రోడ్లు అక్కడ తెచ్చి ఇవాళ ఉస్మానియాన్ని కడతారంటే అక్కడ చుట్టుపక్కల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో ధర్నాలు, రస్తారోకోలు కూడా మేము చేసినాము, అయినా గవర్నమెంట్ పట్టించుకోలేదు. ముఖ్యంగా రేపు జనరల్ బాడీలో ఈ ఇష్యూ మీద మేము బాగా గల్బడి చేయాలని ఆలోచిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం నరైనా గవర్నమెంటు, గత సంవత్సరం ఉన్న గవర్నమెంట్ కూడా కార్పొరేటర్లకు బడ్జెట్ ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్ కూడా బడ్జెట్ సంవత్సరం అయినా మాకు ఇంతవరకు కూడా బడ్జెట్.